Hi friends, Te Updates YouTube ఛానల్కి స్వాగతం. ఓపెన్ స్కూల్స్కు పదిహేను లోపు అడ్మిషన్లు. ఇలాంటి రెగ్యులర్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్దాం. ఏపీ ఓపెన్ స్కూల్ సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పదో తరగతి, ఇంటర్మీడియట్ కోర్సులలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో ఎటువంటి అపరాధ రుసుం లేకుండా ఈ నెల పదిహేను లోపు అడ్మిషన్లు పొందవచ్చునని ప్రభుత్వ పరీక్షల సహాయ కమిషనర్ కె శివకుమార్ మంగళవారం ఒక ప్రకటనలో తెలిపారు. రెండు వందల రూపాయల అపరాధ రుసుంతో ఈ నెల ఇరవై ఐదవ తేదీ వరకు అడ్మిషన్లు పొందవచ్చునన్నారు. జిల్లాలోని కోఆర్డినేటర్లు ఓపెన్ స్కూల్లో చేరేలా విద్యార్థులకు ఈ విషయం తెలియజేయాలన్నారు. గత ఏడాది కంటే ఈ ఏడాది కనీసం పది శాతం అడ్మిషన్లు పెంచేలా చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. విద్యార్థులు, యువత సద్వినియోగం చేసుకోవాలని పేర్కొన్నారు. రెగ్యులర్గా ఇలాంటి ఎడ్యు ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.